B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Hi, hello, నమస్తే, welcome to Suman T V. నేను మీ సుకుమారి. మనమైతే మేరీ గారి వీడియో అయితే చేయడం జరిగింది, అది పోస్ట్ చేయడం జరిగింది. సో పోస్ట్ చేసిన జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్కే మనకి కని కావలి ఫౌండేషన్ వాళ్ళైతే స్పందించడం జరిగింది. I'm really happy. మన సుమన్ టీవీ వీడియో అప్లోడ్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్కే స్పందించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఈ ఫౌండేషన్ వచ్చేసి కావలిలో ఉంది. ఈ ఫౌండేషన్ వచ్చేసి భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ అన్నమాట. ఇది కావలిలో ఏర్పడింది. సో మన ముందున్న డైరెక్టర్ అయితే ఉన్నారు, సార్ మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరేంటి
నమస్తే అమ్మా. నా పేరు కట్టిపల్లి సింహాద్రిరావు. నేను భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం డైరెక్టర్ని.
sir? Thank you sir first of all, ఎందుకంటే మా వీడియో చూసి ట్వంటీ ఫోర్ అవర్స్కే మీరు స్పందించడం జరిగింది. ఇది really thank you thank you thank you so much sir. ఎందుకంటే అదేవిధంగా మన వీడియో చూసి మీలాంటి వాళ్ళకి ఇంకా ముందు అంటే బ్యాక్ బోన్ లాగా ఇంకా చాలా మంది దాతలు నిలవాలని కోరుకుంటున్నాం. చాలా మంది మీకు ఇంకా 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 ఫండ్స్ రావాలి, మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా మా సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాం sir. Really thank you thank you thank you so much sir.
Thank you thank you
నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఈ వీడియో చూసి స్పందించడం, ఇలా ఒకరికి హెల్ప్ చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది సార్. మా సుమన్ టీవీ తరపున ఇంకొకసారి ధన్యవాదాలు sir.
thank you madam, thank you. Suman T V వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సో మన ముందైతే ఈ సార్ వాళ్ళు మేరీ గారిని తీసుకెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నారు. కారు కూడా తీసుకొచ్చారు. సో తీసుకెళ్దాం, తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చారు కదా, ఒకసారి చూద్దాం రండి. ఆంటీ సార్ లేరా? సార్ వాళ్ళు వచ్చారు,
మేరీ గారు లేండి. మేరీ గారు కూర్చోండి, లేచి కూర్చోండి.
కూర్చో.
మీరు బీఈడి చేశారా? అదే మా మాకు ఒక ఇన్స్టిట్యూట్ ఉంది, జాబ్ ఇస్తాము అక్కడ పిల్లలకి చదువు చెప్పేదానికి మేడం వాళ్ళు చెప్పారు.
మన వీడియో చూసి వాళ్ళు నీకు జాబ్ ప్రొవైడ్ చేశారు. నువ్వు ఇంగ్లీష్ బాగా చెప్తావు కదా, ఏ సబ్జెక్ట్ ఎక్కువ చెప్తావు? ఏ సబ్జెక్ట్ ఎక్కువ చెప్తావు?
ఇంగ్లీష్ సార్.
అదే మన ఇంగ్లీషు సబ్జెక్టు చెప్పాలంట వాళ్ళ పిల్లలకి. సార్ వాళ్ళు తీసుకెళ్ళడానికి వచ్చారు, వెళ్ళు
ఎక్కడ?
కావాలి.
కావాలి,
మన వీడియో చూసి వాళ్ళు మాకు ఒక లెక్చరర్ కావాలి ఇట్లా చెప్పడానికి అని చెప్పి సార్ వాళ్ళు.
మీరంటే కొంచెం బాగా మాట్లాడతారంటగా, చదువుకున్నారని చెప్పి తెలిసింది. బీఈడి ఏ సంవత్సరం చేశారు?
నైంటీస్లో చేసాం.
ఓకే, సరే బయలుదేరుతాం రండి.
బట్టలు అవి తీసుకొచ్చుకోండి. ఏం కాదు, నేను నేను తెలుసు కదా నీకు, నీ మంచి కోసమే. నీకు టీచింగ్ చేయడం ఇష్టం కదా, పిల్లలకు చదువు చెప్పడం.
అక్కడ అందరూ అనాథ పిల్లలు ఉండేది, మీరు కొద్దిగా హెల్ప్ చేసినట్టుంటుంది.
ఆ నువ్వు ఇంకా వాళ్ళకి హెల్ప్ చేయాలి, ఆ పిల్లల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి బాగా చదువు చెప్పాలి. నీ వల్ల వాళ్ళు భవిష్యత్తులో ముందుకు వెళ్ళాలని అని మేము కోరుకున్నా, నీకు కూడా అదే కదా ఇష్టం.
అవును
సో మన వీడియో చూసి వీళ్ళు స్పందించారు, పిల్లలకి తనకి జాబ్ లేదు కదా, మనం జాబ్ ఇద్దాము అని.
అవును.
బట్టలు అవి ఉన్నాయి కదా,
పూర్తి పేరు ఏం పేరు మీ పేరు? మేరీ. దాన్ని బయలుదేరుతాం రండి రండి. ఈరోజు జాయినింగ్ అందుకోసం.
పిల్లలందరూ రెడీగా ఉన్నారంట మిమ్మల్ని తీసుకొద్దాము అని.
రండి,
బట్టలు అవి తీసుకొచ్చుకోండి, రండి,
మేము తీసుకో, మీరు ఎక్కండి కారు, నేను మేము తీసుకొస్తాంలే.
నేను తీ నేను తెప్పిస్తాను, మీరు ఎక్కండి. శారీ తీసిస్తారు, ఏ ఇబ్బంది లేదు. నువ్వు నీకు ఏదైతే ఇష్టం ఉంది కదా టీచింగ్, నువ్వు టీచింగ్ చెప్పుకోవడమే, నీ కోరిక నెరవేరింది.
అంతే,
సో ఆ వీడియో ద్వారా నీ కోరిక నెరవేరింది. చూసి ఈ ఫౌండేషన్ సార్ వాళ్ళు స్పందించి వాళ్ళ పిల్లలకి ఒక టీచర్ ఉంటే బాగుంటారు, వాళ్ళ పిల్లలకి చదువు చెప్తే ఒక టీచర్ బాగుంటుంది అని చెప్తే, సో నేను నీ పేరు చెప్పాను. సార్ ఇక్కడ ఒక మేడం ఉన్నారు, టీచింగ్ బాగా చేస్తారు, ఇంగ్లీష్ సూపర్గా మాట్లాడతారు, పిల్లలకి ఇంకా బాగా చెప్తారు, వాళ్ళు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్ళేంత వరకు తీసుకెళ్తారని చెప్పాను. వెళ్ళండి. సో మీకు మంచి బట్టలు మంచి చెప్పులు తీసిస్తారు సార్, వాళ్ళే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. సో మీ కోరిక అయితే నెరవేరిందని నేను అనుకుంటున్నా. హ్యాపీనా?
మంచి భవిష్యత్తు.
హ్యాపీనా? మీ కోరిక నెరవేరిందా? వెళ్ళండి. సో ఇప్పుడైతే మనం మేరీ ఏవైతే ఉన్నాయో వస్తువులు కొన్ని మంచి తీసుకువెళ్తారంట. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు వాళ్ళకి బట్టలు కానీ చెప్పులు కానీ ఫుడ్ కానీ మొత్తం ప్రొవైడ్ చేస్తారు. బట్ తను ఏమన్నా కొన్ని ఉంటే తీసుకువెళ్తారు అని చెప్పారు సార్ వాళ్ళు. చూద్దాం. ఇవి అన్ని కాలేజీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు సార్ వాళ్ళకి వాటర్. ఈ రోజుల్లో చూసినట్లయితే మనం ఒక మనిషిని తాకాలంటేనే ఏదోలాగా అనిపిస్తుంది సార్. బట్ మీరు తన వస్తువులతో సహా అన్నీ చూసుకొని అన్నీ చెక్ చేసి ఆ మనిషిని దగ్గరుండి చూసుకున్నారు. చాలా గ్రేట్ సార్. అయితే మేరీ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తనకి ఏదైతే టీచింగ్ ఇష్టమో అది మళ్ళీ వెళ్ళి పిల్లలకి టీచింగ్ చేస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మేరీ గారు కూడా. ఏం కాదు, కొత్త తీసిస్తారు మనకి, ఏమున్నాయి లేండి.
అవును,
ఆ మీ మమ్మీ వాళ్ళకి చెప్పాము మేము ఫోన్ చేసి, అసలు మాకు ఇంకా హ్యాపీ కాదా మీ అమ్మాయిని, మా అమ్మాయిని మీరు టీచ్ ఒకటి మా అమ్మాయి కోరికను మీరు నెరవేరుస్తున్నారు.
నేను మాట్లాడు మాట్లాడాం మాట్లాడితే జాబ్ అయితే ఇంకేమి.
నేను నిన్న నిన్న ఫోన్ మాట్లాడాను, వీళ్ళు నెల్లూరు వెళ్ళేసి వచ్చారు సార్ వాళ్ళు, మాట్లాడేసి వచ్చారు మదర్తో.
ఇప్పుడు అక్కడికి వెళ్ళే వచ్చింది.
ఏ ఇబ్బంది లేదు, నీ కోరిక నెరవేరింది.
వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, ఎప్పుడైనా కావాలంటే అక్కడికి వస్తామని చెప్పారు.
అయితే మమ్మీ వాళ్ళకి చెప్పొస్తాం సార్.
సో మమ్మీ వాళ్ళు వెళ్ళి తీసుకెళ్ళమన్నారు, తీసుకురండి మేము అప్పుడప్పుడు వచ్చి చూస్తాం అక్కడికి వస్తారంటే.
అవును చెప్పే ఆడికి వస్తా ఉన్నారు.
ఇప్పుడు అక్కడ వాళ్ళు వస్తారంటే మీరు వెళ్ళండి.
మనం ఆడ దిగుతున్నా నాడు వచ్చి ఉంటారు మీ మమ్మీ. అబద్ధం కాదు.
అది తీసేయండి.
దాన్ని
అక్కడ వెళ్ళి మీ పిల్లలకి చెప్పుకోబోతున్నారు.
దా మరి రండి.
సార్ ఎవ్వరు నా నాకు
ఏం కాదు, అమ్మ
నేను
తెలిసిన వాళ్ళు ఎవరు
వాళ్ళకి
గవర్నమెంట్ ఆఫీసర్ని.
సార్?
చెప్పాము, గవర్నమెంట్ సారు తను మీ జాబు ఎవరైతే తీసేశారు
ఇంతకుముందు మీ కాడికి చాలాసార్లు మాట్లాడున్నాను, మీకు గుర్తు రావట్లేదు.
ఎక్కడ సార్?
ముంగమూరు కావలి దగ్గర భవానీ ఎడ్యుకేషన్ సొసైటీ ఆశ్రమ పాఠశాల అది.
ఆ,
మీరు వచ్చి అక్కడ టీచింగ్ చెప్పడం అంతే.
అది సరే, అంటే మీరు నాతో మాట్లాడున్నారు.
ఇంతకుముందు ఇక్కడ గ్రౌండ్లో చాలాసార్లు కలిశాను కదా మిమ్మల్ని, మీకు గుర్తు రావట్లేదు. నేను అక్కడ ప్రిన్సిపాల్ని. అవును,
అంటే ఒకప్పుడు మీరు గవర్నమెంట్ జాబ్ చేశారు కదా, ఆ
నైంటీ ఎయిట్
అదే అదే
చేసిన సార్ వాళ్ళు ఏంటంటే మన వీడియో చూశారు, తిన్ని నేను చూశాను, తిని బాగా చెప్తారు, ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు, ఎలా అయినా తిన్ని మన స్టూడెంట్స్ కి తీసు వాళ్ళ చేత చెప్పియాలి, పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తులో ముందుకెళ్ళాలంటే మీరు ఒక ఆదరుగా వాళ్ళకు ఉంటారని చెప్పి సార్ వాళ్ళు నిర్ణయించుకొని ఈరోజు ఇక్కడికి వచ్చి నేను తీసుకెళ్తున్నారు.
అవును అవును, చెప్పులేసుకోండి.
చెప్పులేసుకోండి, కానీ మీకు కొత్తగా తీసిస్తారులే.
గోరింటాకు ఎప్పుడు పెట్టుకున్నారు?
రాత్రి పెట్టు.
అవునా? అంటే ఎవరు తెచ్చారు?
ఎక్కడ
కోన్ తెచ్చారా?
నాకు లేదు లేదు, మేము కోసుకొచ్చాము ఇక్కడ.
ఇక్కడ ఉంటాయి కదా సార్ చుట్టుపక్కల.
అది వేసి హాస్టల్లో వేసుకున్నాం. Sir, I want clear information about.
ఎక్కండి ఫాస్ట్గా.
Tell me
I want one more day sir, because
ఏం కాదు,
వాడి చెప్పండి, ఏం కావాలో చెప్పండి.
I want visit my children.
Okay, definitely.
మళ్ళీ మన సాయంత్రానికి వద్దాము.
అవును
నేను వస్తాను, నేను స్కూటీ వేసుకుని వస్తాను.
అవును
అక్కడ కూడా మనకి వీడియోస్ చేయాలి కదా పిల్లలతో మనము.
అవును.
కంపల్సరీ నేను వస్తాను సార్, మీరు వెళ్ళండి, మేము ఇంకో కార్లో వస్తాం. సార్ వాళ్ళు వస్తున్నారు మా ఆఫీస్ తరఫున.
మీరే రావచ్చు కదా.
వస్తాను వస్తాను, నేను ఎక్కుతాను అక్కడ ముందుకు అడుగు అడిగి వచ్చేది మా కార్ అక్కడ ఉంది.
అంటే కార్లో
నేను వస్తాను, నేను నీకు తెలుసు కదా, నేను వెళ్ళు. నీకు స్పెట్స్ వస్తాయి, నువ్వు టీచింగ్ చేసుకోవచ్చు, నీకు మంచి బట్టలు ఉంటాయి, నీ కోరిక నెరవేరుతుంది, నీకు ఒక ఇల్లు ఉంటుంది అక్కడ, సార్ వాళ్ళు నీకు ఇల్లు కల్పిస్తారు, నీకు ఏదైతే కావాలో అన్ని కల్పిస్తారు, నీకు ఒక సపరేట్ రూము ఇన్ని కల్పిస్తున్నారు.
అవును, సపరేట్ రూమ్ అలాగే
మీరు అక్కడ ఉండడమే కష్టం.
సార్ ఎక్కడ ముంగమూరే అది
కావాలి దగ్గరే, కావాలి పక్కనే.
అటు సైడా నెల్లూరు పోయే రూటా?
నెల్లూరు పోయే రోడ్డు. ఆడికి మీ వాళ్ళు కూడా వస్తామని చెప్పారు ఇప్పుడు.
మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎట్లా తెలుసు?
మీ మదర్ వస్తానా? అమ్మ వాళ్ళు నెల్లూరు మాకు కాల్ చేశారు వీడియో చూసి.
ఆ.
మన కాల్ మన వీడియో చూసి కాల్ చేయగానే మేము చెప్పాము సార్ మాకు ఇలా కావాలి అంటే ఆ ఓకే ఓకేనమ్మా అని చెప్పారు.
అదే మళ్ళీ చేస్తాను,
మీ కూతురే కదండి అంటే అవునమ్మా అన్నారు.
లేదు లేదు మళ్ళీ చేస్తాను.
సరే ఇలా మాకు టీచింగ్కి కావాలి అంటే చూసారు కదా, తను కొంచెం హ్యాపీగానే వెళ్తున్నారు. సో ఈ యొక్క ఆశ్రమం కూడా తను ఒక ఆదరువు కూడా కావచ్చు, ఎందుకంటే తను ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి అక్కడున్న చిన్న చిన్న పిల్లలకు కూడా తను అదే టీచింగ్ చేయొచ్చు సార్. మీకు ఒక దీని ఒక యూజ్ కూడా అవుతుంది, అంటే పిల్లలందరికీ మంచిగా వాళ్ళ భవిష్యత్తుకి దీని ఒక అండగా కూడా నిలుస్తుందని నేను అనుకుంటున్నాను Sir.
అవును అవును.
Thank you so much sir.
Thank you.
వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంది కానీ సో తను ఆశ్రమంలో ఒక యూస్ఫుల్గా కూడా కావచ్చు, ఎందుకంటే తను ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి అక్కడ ఉన్న పిల్లలకి టీచింగ్ కూడా చెప్పొచ్చు తనైతే. సో చాలా హ్యాపీగా ఉంది ఈరోజు తనని అక్కడ తీసుకెళ్ళడం. ఇన్ని రోజులు తను ఇక్కడే ఉంది. సో వర్షం వచ్చినా ఎండ వచ్చినా తను ఈ ప్లేస్లో ఉండేది, చాలా ఇబ్బంది ఫేస్ చేసేది. సార్ వాళ్ళు ఎలా ఉన్నారంటే ఇప్పుడు చూసినట్లయితే వాళ్ళ బట్టలను కూడా వాళ్ళు పట్టుకొని వెళ్తున్నారు. యాక్చువల్లీ మనం ఒక పర్సన్ని మనం అంటే మామూలుగా పక్కన ఉంటేనే కొంచెం ఓసిడి అలా కొంచెం ఉంటుంది కదా ఎవరికైనా, బట్ వాళ్ళు అసలు అలాంటి ఏ ఫీల్ లేకుండా వాళ్ళు వాళ్ళ బట్టలు పట్టుకొని వాళ్ళ కాస్ట్యూమ్స్ ఏమున్నాయి తీసుకొని చాలా ముందుకు వెళ్తున్నారు. చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్కి చాలా thank you so much మా వీడియో చూసినందుకు. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రవిచంద్రతో నేను మీ సుకుమారి.